Welcome to Guntur property information YouTube channel. ఈ వీడియోలో మనం ఆంధ్ర రాజధాని అమరావతి మాస్టర్ ప్లాన్ గురించి చూద్దాం. అంటే క్యాపిటల్ను ఎక్కడ నిర్మిస్తున్నారు, ఎక్కడ ఐకానిక్ బిల్డింగ్స్ వస్తున్నాయి, కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ఎటువంటి సదుపాయాలు ఉంటాయి, రింగ్ రోడ్లు, రైలు, మెట్రో మార్గాలను ఎలా ప్లాన్ చేశారని పూర్తి వివరాలు చూద్దాం. కృష్ణానది ఒడ్డున గుంటూరు జిల్లాలో నిర్మిస్తున్న రాజధాని అమరావతి విజయవాడకు, పాత అమరావతికి గుంటూరుకి మధ్యలో ఉంటుంది. క్యాపిటల్ సిటీ తుళ్ళూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాల్లోని 25 గ్రామాల్లో 50,000 ఎకరాలలో విస్తరించి ఉంటుంది. 2017 శంకుస్థాపన చేశారు. క్యాపిటల్ను రెండు భాగాలుగా విభజించారు, క్యాపిటల్ సిటీ మరియు క్యాపిటల్ రీజియన్. క్యాపిటల్ రీజియన్ ఏంటంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో 56 మండలాల్లో విస్తరించి ఉంటుంది. క్యాపిటల్ సిటీ ఓన్లీ గుంటూరులోనే ఉంటుంది. క్యాపిటల్ సిటీ 35% residential, 30% park, lakes, open places, 13% roads and infrastructures, 11% commercial మరియు 11% ఇండస్ట్రీల ఏర్పాటు కోసం కేటాయించారు. అమరావతి క్యాపిటల్ సిటీ 9 థీమ్ సిటీస్గా విభజించారు. Government, finance, tourism, justice, media, electronic city, sports, health city, knowledge city. Government సిటీలో సెక్రటరియేట్, గవర్నమెంట్ అండ్ ఎన్జిఓ ఆఫీసులు మరియు వాళ్ళు ఉండటానికి నివాసాలు ఉంటాయి. అలాగే సీఎం హౌస్, రాజ్ భవన్ ఇవన్నీ ఉంటాయి. అంటే గవర్నమెంట్ సంబంధించినవి అన్నీ గవర్నమెంట్ సిటీలోనే ఉంటాయి. ఈ సిటీలోనే ఐకానిక్ అసెంబ్లీ, హెచ్ఓడి టవర్స్ కూడా కడతారు. జస్టిస్ సిటీలో ఐకానిక్ హైకోర్టుల, లా యూనివర్సిటీ పాటు జడ్జి బంగ్లాలు కూడా ఉంటాయి. ఫైనాన్స్ సిటీలో banks, insurance company, RBI regional office మరియు కమర్షియల్ యాక్టివిటీస్ కోసం భవనాలు ఉంటాయి. నాలెడ్జ్ సిటీలో యూనివర్సిటీ, కాలేజెస్ సంబంధించినటువంటివి ఉంటాయి. ఇప్పటికే విట్ కాలేజ్, ఎస్ఆర్ఎం కాలేజ్, అమృత కాలేజ్ వాళ్ళ క్యాంపస్ని అమరావతిలో స్టార్ట్ చేశారు. ఎలక్ట్రానిక్ సిటీలో IT and electronic industries ఉంటాయి. హెల్త్ సిటీలో hospitals, sports city, stadium, arena and international sports events ఉంటాయి. మీడియా సిటీలో మీడియా మరియు కల్చరల్ యాక్టివిటీస్కు సంబంధించినవి. టూరిజం సిటీలో కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్లు, water sports park, 5 star hotel ఫెసిలిటీస్తో పాటు అంతర్జాతీయ టూరిస్టులను ఆకర్షణ చేసేలాగా నిర్మాణాలుంటాయి. 22 కిలోమీటర్లు ఉండే నదీ తీర ప్రాంతం రాజధానికి మంచి ఆకర్షణ. రాజధానిలో ప్రతి రోడ్డు వెంబడి పచ్చదనం మరియు చెరువులు, వాటర్ ఫౌంటైన్స్ ఉండేలాగా డిజైన్ చేశారు. వీటితో పాటు అమరావతిలో IT టవర్ను కూడా ప్లాన్ చేశారు. అమరావతి క్యాపిటల్ సిటీలో 2050 సంవత్సరం లోపు 15 లక్షల జాబ్ కల్పించేలా మరియు 600 కిలోమీటర్లకు పైగా రోడ్ నెట్వర్క్ నిర్మించేలాగా లక్ష్యం పెట్టుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్టు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే Machilipatnam, Pune highway, Kolkata Chennai national highway మరియు NH 544 ఉన్నాయి. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న విజయవాడ వెస్ట్ బైపాస్ క్యాపిటల్ సిటీలో నుండి వెళ్తుంది. దీనికి కనెక్టింగ్ రాజధాని రోడ్డు ఉంటాయి. రాజధానికి దగ్గరలో గుంటూరు, మంగళగిరి, విజయవాడ రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. మచిలీపట్నం పోర్టు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ప్రస్తుతం నిర్మాణంలో ఉంది. అలాగే క్యాపిటల్ సిటీ సరిహద్దుగా విజయవాడ, గుంటూరు, మంగళగిరి, అమరావతి, ఇబ్రాహీంపట్నం ఉంటాయి. రాజధానిలో ఉండే రోడ్ నెట్వర్క్స్ గురించి చూసుకుంటే దీన్ని గ్రిడ్ నెట్వర్క్స్ లాగా డిజైన్ చేశారు. అంటే స్క్రైట్గా బాక్స్ లాగా 600 కిలోమీటర్లకు పైగా పొడవుంటాయి. తూర్పు నుండి స్టార్ట్ అయ్యేవి ఈ రోడ్స్, ఉత్తరం నుండి స్టార్ట్ అయ్యేవి ఎన్ రోడ్లు అని పేరు పెట్టారు. ఇలా E1, E14, N1 నుండి N18గా పేర్లు పెట్టారు. ఈ రోడ్లో 25 మీటర్ల నుండి 60 మీటర్ల వెడల్పు ఉండే రోడ్స్ ఉంటాయి. వీటిని seed access road, major arterial, arterial, sub arterial అంటే కలెక్టరల్ రోడ్స్గా డివైడ్ చేశారు. సిటీలో ఉండే రోడ్స్ కాకుండా మిగతా ప్రాంతాలకు కనెక్ట్ చేసే విధంగా 2 రింగ్ రోడ్స్ ప్లాన్ చేస్తారు. ప్రస్తుత అమరావతికి విజయవాడ, మంగళగిరి, గుంటూరు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. ఇవి అమరావతికి విజయవాడ, గుంటూరు రైల్ కనెక్ట్ చేయడంలో భాగంగా 107 కిలోమీటర్ల కొత్త రైల్వే ప్రాజెక్ట్ ప్రపోజ్ చేశారు. ఎర్రుపాలెం నుండి నంబూరు వరకు 57 కిలోమీటర్లు, అమరావతి నుండి పెదకూరపాడు వరకు 24 కిలోమీటర్ల, సత్తెనపల్లి నుండి నరసరావుపేట వరకు 26 కిలోమీటర్లు, ఇలా 3 రైల్వే లైన్ని ప్రపోజ్ చేశారు. ఈ ప్రాజెక్ట్ని 2017లో 2500 కోట్లతో శాంక్షన్ చేశారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా గుంటూరు, సత్తెనపల్లి, నరసరావుపేట, ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు, పెదకూరపాడు, అమరావతి, సత్తెనపల్లి, అమరావతి ఈ 4 లైన్లు అనుసంధానమవుతాయి. విజయవాడ అమరావతిని కలుపుతూ లైట్ మెట్రో డిజైన్ ప్రపోజల్ ఉంది. ఇది మొత్తం 60 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. కృష్ణా కెనాల్ జంక్షన్ నుండి స్టార్ట్ అయ్యి ఉండవల్లి, ఉద్దండరాయునిపాలెం మీదుగా క్యాపిటల్ మొత్తం కవర్ అయ్యే 23 కిలోమీటర్ల పొడవు ఉండే మెట్రో మొత్తం అండర్ గ్రౌండ్లో నిర్మిస్తారు. అలాగే విజయవాడ బస్టాండ్ నుండి ఏలూరు రోడ్డు గన్నవరం వరకు 26 కిలోమీటర్ల బస్టాండ్ నుండి బందర్ రోడ్డు మీదుగా పెనమలూరు వరకు 12 కిలోమీటర్లు ఉంటుంది. ఈ లైట్ మెట్రో గన్నవరం మరియు అమరావతిలో మొత్తం 26 కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ మెట్రో కడతారు. మిగతా 40 కిలోమీటర్లు హైదరాబాద్లో లాగా ఎలివేటెడ్ మెట్రో కడతారు. ఈ లైట్ మెట్రో అమరావతి ఫేస్లో భాగంగా నిర్మిస్తారు. రాజధానిలో ప్రవహించే కొండవీడు వాగు, పాలవాగుల ద్వారా వర్షాకాలంలో రాజధానికి వరదలు రాకుండా కొండవీడు వాగు ఎత్తిపోతల ప్రాజెక్ట్ నిర్మిస్తారు. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రకాశం బ్యారేజీ దిగువన ఉండే కొండవీడు వాగు కృష్ణానదిలో కలిసే ప్రాంతంలో ఎత్తిపోతల పథకం నిర్మిస్తారు. తద్వారా వరద నీటిని కృష్ణానదిలోకి పంపుతున్నారు. ఈ ప్రాజెక్టుని 2018లో పూర్తి చేశారు. వరద నివారణ చర్యల్లో భాగంగా వాగులను మలుపులు లేకుండా వెడల్పు చేసి లైనింగ్ వేస్తారు. వీటిని జల రవాణాకు కూడా ఉపయోగిస్తారు. ఎత్తిపోతల పథకంతో పాటు కృష్ణానది నుండి రాజధానికి ఇబ్బంది లేకుండా రాజధాని పొడవునా వైకుంఠపురం నుండి ప్రకాశం బ్యారేజ్ వరకు కొత్త కరకట్ట నిర్మిస్తారు. అలానే రాజధాని తాగునీటి అవసరాల కోసం ప్రకాశం బ్యారేజ్కి 23 కిలోమీటర్ల ఎగువన వైకుంఠపురంలో కొత్తగా బ్యారేజ్ నిర్మిస్తారు. క్యాపిటల్ అమరావతి నిర్మాణం కోసం 8 దేశాల నుండి సూచనలు మరియు సలహాలు తీసుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ గుంటూరు ఇన్ఫర్మేషన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.